ఈరోజు మనం ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ముఖ్యమైన విషయాలు, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ కుటుంబ జీవితం ఎలా ఉంటుంది, అన్నదమ్ములు అక్కల చెల్లెలతో వాళ్ళు ఎలా ఉంటారు, అలాగే వీళ్ళు ఫైనాన్షియల్గా ఎలా ఉంటారు, వీళ్ళకి ఏ ఏ విషయాలు బాగా కలిసి వస్తాయి, భార్యాభర్తల మధ్య అనుబంధం ఎలా ఉంటుంది, వీళ్ళు ఏ సంఘటనలు ఎక్కువగా బాధపడతారు, అలాగే వ్యాపారాలు ఉద్యోగాల్లో ఏవి కలిసి వస్తాయి, లాభాలు తెచ్చే ప్లానెట్స్ ఏంటి, లాభాలు కలిగించే దశలేంటి అనే విషయాన్ని తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న dhanasurasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మామూలుగా ధనుసు రాశికి guruvu అధిపతి కావడం వలన ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా గురువుకు సంబంధించిన లక్షణాలు అంటే ఏంటంటే చాలా వరకు కూడా వీళ్ళు నిదానంగా ఉంటారు, దేనికి ఆవేశపడరు, ప్రతిదాన్ని కూడా ప్రతి పని కూడా చాలా ఆలోచించి చేస్తారనమాట. guruvu యొక్క నేచర్ ఏంటంటే ఇది చాలా శుభగ్రహం కాబట్టి వేరే వాళ్ళ వల్ల వీళ్ళకి ఇబ్బందులు తప్ప వీళ్ళ వల్ల ఎవరికి ఇబ్బందులు ఉండవు. అటు అన్నదమ్ములతో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, తల్లిదండ్రులతో ఇబ్బందులు వస్తాయి, ఇంకా సంతానం, భార్య, వీళ్ళందరూ వీళ్ళని పీడించుకు తింటారు తప్ప వీళ్ళు ఎక్కువగా ఎవరిని కూడా బాధ పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళ జీవితం అంతా కూడా వీళ్ళ కోసం వీళ్ళతో నలిగిపోవడం ఇలాగే జరుగుతుంది. వీళ్ళు ఎంత చేసినప్పటికీ కూడా బంధువులకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ వీళ్ళకి విలువ అనేది పెద్దగా దక్కదనమాట. ఆ పని అయ్యేంతసేపు కూడా వీళ్ళతో వాళ్ళు అలా ఉండి తర్వాత వీళ్ళని విమర్శించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కుటుంబ స్థానంలో శని ఉన్నాడు అనమాట. రాశికి పూర్తిగా ఆపోజిట్ గ్రహం కుటుంబ స్థానాన్ని అధిపతి కాబట్టి చాలా వరకు వీళ్ళు అపాస్పాలవడం, నిందలు పడడం జరుగుతూ ఉంటుంది. మంచికి పోయి చెడు తెచ్చుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అన్నదమ్ములు, అక్క చెల్లెలకి సంబంధించిన స్థానంలో కూడా తృతీయ స్థానంలో అధిపతి కూడా శని కావడం వలన వీళ్ళకి వైరం అనేది ఏమి చేయకుండానే ఎక్కువగా అన్నదమ్ములు, అక్క చెల్లెలతో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక స్నేహితులు లేకపోతే బంధువులు వీళ్ళందరూ కూడా వీళ్ళు ఎంత బాగా చూసుకుంటే, అంటే వీళ్ళు బాగుంటే, వీళ్ళు వాళ్ళని బాగా చూసుకుంటే, వీళ్ళు ఉపయోగపడతారంటేనే వీళ్ళతో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. చాలా వరకు తక్కువ లిమిటెడ్ స్నేహాలు, లిమిటెడ్గానే ఉండే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోరు, నిదానంగా ఉంటారు. వాళ్ళు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. కాబట్టి ఎవరు కూడా వీళ్ళని డైరెక్ట్ తగాదాలకు కానీ లేకపోతే ఏదో చేద్దామన్న ఆలోచనలో ఉండే అవకాశం చాలా తక్కువ ఉంటుందన్నమాట. వీళ్ళకి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది, దేవుడి పట్ల విశ్వాసం. ఎందుకంటే గురువు అధిపతి అవడం వలన భగవంతుడు ఉన్నాడు, డబ్బుని మించిన శక్తి ఏదో లోకంలో ఉంటుంది, అది తెలుసుకోవాలి అని ఎక్కువగా ప్రయత్నించడం వలన ఇది వెనకబడే అవకాశం ఉంటుందన్నమాట. వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ముందుకు వెళ్లకుండా పరమాత్మ, ప్రాపంచిక చింతన ఇలాంటి వాటిల్లో ఉండడం వలన కుటుంబ సభ్యులకు కూడా వీళ్ళంటే కొంతవరకు విసుగొస్తుందన్నమాట. వీళ్ళందరూ కూడా డబ్బు కోసం వాటి కోసం పోటీ పడుతుంటే వీళ్ళేంటి ఇలా ఉంటున్నారు అనిపిస్తుంది అనమాట. అయినప్పటికీ కూడా వీళ్ళు చాలా మొండి వాళ్ళు, ఎవరి మాట వినరు, సలహాలు ఓన్లీ వింటారు తప్ప చివరికి ఏదైనా సరే బాగా ఆలోచించి వాళ్ళకి నచ్చిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తృతీయ స్థానాధిపతి శని అవడం వలన. ఇక ఆ నాలుగో స్థానాధిపతి గురువు అవడం వలన వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. చాలా కాలం ఉద్యోగం చేసినప్పటికీ కూడా అనుకోకుండా వీళ్ళకి ఇష్టం లేకుండానే వ్యాపారాల్లో దిగుతారు, వ్యాపారాల్లో బాగానే సంపాదించే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే dhanasurasi వారు జన్మించిన వాళ్ళు గురుమా దశలో కానీ లేదంటే రవి కుజ చంద్రమహదశలో కానీ మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురువుకి ఫ్రెండ్లీ ప్లానెట్స్ ఏవైతే ఇప్పుడు చెప్పిన ప్లానెట్స్ కాబట్టి ఆ దశల్లో చాలా వరకు ఉన్నత స్థానాలకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పంచమాధిపతి కుజుడు కాబట్టి పంచమానగా అనేది ఏదైనా సరే లక్ అనేది పోరాడితే తప్ప రాదనమాట. తమకి ఖచ్చితంగా రావాలనుకున్న చోట కూడా కొంత పోరాటం లేకుండా మాత్రం రాదు. ఎందుకంటే పంచమాధిపతి కుజుడు కావడం వలన కొంతవరకు తమకు దక్కాల్సినవి, న్యాయంగా దక్కాల్సిన వాటి కోసం కూడా వీళ్ళు కొంతవరకు ఫైటింగ్ చేస్తే తప్ప వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. sharemarket లేకపోతే ఏదో గ్యాంబ్లింగ్ వీటిల్లో కూడా చాలా వరకు వీళ్ళు నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏదైనా సరే బాగా నేర్చుకుని ఫుల్గా వచ్చిన తర్వాత వెళ్ళాలి తప్ప ఏదో ఒకదాని ఏదో కొంత కొంత నాలెడ్జ్తో కనుక ఇన్వెస్ట్మెంట్లు కానీ ఈ sharemarket ట్రేడింగ్ వాటి జోలికి వెళ్తే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానాధిపతి శుక్రుడు అవడం వలన చాలా వరకు వీళ్ళు ఏంటంటే గురువు ఏమో రాశ్యాధిపతి, శుక్రుడేమో ఆరో స్థానాధిపతి అవడం వలన ఫుడ్ ప్రియులు అనమాట. వీళ్ళు భోజనం అది బాగా ఇష్టపడడం, దీనివలన ఒళ్ళు పెరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు వీళ్ళకి అంటే పైకి కనిపించేవే ఎక్కువగా స్కిన్ డిసీజెస్ కానీ లోపల ఏదైనా సరే అంటే బయటకు తెలిసిపోతుంది, నీరసం కానివ్వండి, ఇలాంటివి ఏదైనా శుక్రుడికి సంబంధించిన విషయాలు వాటికి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానంలో శుక్రుడు కావడం వలన కొంతవరకు ఆడవాళ్ళని చాలా బాగా గౌరవిస్తారు. ఆడపిల్లల సంతానం ఉంటే వాళ్ళని ఎంతో బాగా చూసుకునే అవకాశం ఉంటుంది. మొత్తం మీద శుక్రుడు ఆరో స్థానాధిపతి, ఆరో స్థానాధిపతి డే టు డే లైఫ్ని ఎఫెక్ట్ చేస్తాడు కాబట్టి డే టు డే లైఫ్లో నచ్చింది తింటూ నచ్చినట్టుగా ఉంటూ హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక సప్తమాధిపతి బుధుడు అవడం వలన తెలివైన హస్బెండ్ కానీ వైఫ్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. వాళ్ళ సలహాలు ఎప్పుడు కూడా వీళ్ళకి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. వాళ్ళ సలహాల ప్రకారం ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంటుంది. చాలా వరకు వీళ్ళు రొమాంటిక్ లైఫ్ ఇవన్నీ తక్కువగా ఉన్న వాళ్ళతో చక్కటి అనుబంధం, స్నేహం ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. జీవితాంతం కూడా వీళ్ళకు వచ్చిన భార్య అయితే భర్త, భర్త అయితే భార్య తోడు తోడుగా ఉండడం ప్రతి దాంట్లోనూ కూడా ఇది అంటారు కదా, కార్యేషు దాసి శరణేషు మంత్రి, ఇలా ఈ ఇలాగనమాట. ఏ విషయంలో అయినా సలహాలు ఇస్తూ చాలా వరకు వీళ్ళకి ముందుకు తీసుకెళ్లేది కూడా పెళ్ళైన తర్వాత అనమాట. పెళ్ళైన తర్వాతే వీళ్ళకి తమకంటూ ఒక లైఫ్ ఉండాలి, ఒక జా ఒక మనం కమర్షియల్ కమర్షియల్గా ఆలోచించుకోవాలి, కొంత స్వార్థంగా ఉండాలని తెలుస్తుంది. అప్పుడు వరకు కూడా జీవితం అంతా కూడా కుటుంబ సభ్యుల కోసం, వాళ్ళ ఆనందాల కోసం ఎక్కువగా త్యాగం చేసే అవకాశం ఉంటుంది. ఇక అష్టమాధిపతి చంద్రుడు అవడం వలన మనసు ఊరినే బాధపడిపోద్ది. ప్రతి దానికి కూడా మనసు బాధపడుతూనే ఉంటుంది. జరిగే ప్రతి విషయం కూడా మనసు బాధ పెట్టేలానే ఉంటుంది. కాబట్టి వీళ్ళు చిన్న చిన్న విషయాలకు పెద్దగా పట్టించుకోకుండా ఎంత దృఢంగా ఉంటే లైఫ్ అంత చక్కగా ఉంటుంది. వీళ్ళు చిన్న అబ్స్టాకిల్స్ కూడా తట్టుకోలేరు అనమాట. ఏదైనా తమ అనుకున్నది జరగకపోతే వెంటనే ముడుచుకునే అవకాశం అష్టమాధిపతి చంద్రుడు వల్ల జరిగే అవకాశం ఉంటుంది. ఇక తొమ్మిదో స్థానాధిపతి సూర్యుడు కావడం వలన ఏదైనా సరే దైవభక్తి కానివ్వండి, విష్ణుమూర్తి ఆరాధన అంటే ఇష్టం ఉండడం, అంటే అమ్మవార్ల కన్నా అయ్యవార్లు అంటే ఎక్కువ ఇష్టం ఉండడం, వాళ్ళని ఎక్కువగా పూజించడం, ఇదంతా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడున్నా సరే రాజులానే ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళ నలుగురు సలహాలు తీసుకుంటారు. డబ్బు పరంగా కానివ్వండి, విలువల పరంగా కానివ్వండి, టాప్లో ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పదో స్థానాధిపతి బుధుడు కావడం వలన వీళ్ళు వృత్తి ఉద్యోగాలను చాలా చక్కగా నడుపుతారు. ఇక్కడ చూడండి, ఏడో స్థానం పదో స్థానం రెండిట్లో బుధుడు అధిపతి కావడం వలన భార్యాభర్తలు ఇద్దరూ కలిసి జాబులు చేసినా లేకపోతే వ్యాపారాలు చేసినా బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా వరకు బిజినెస్లు బాగా కలిసి వస్తాయి. బిజినెస్లో అనుకోని లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానాధిపతి శుక్రుడు అవడం చాలా చాలా మంచిది. వీళ్ళు ఎక్కువగా లగ్జరీస్కి సంబంధించిన బిజినెస్లు చేసిన, వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసిన, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ, ఏదైనా కొని అమ్మడం, కార్స్ కానివ్వండి, బిల్డింగ్స్ కట్టి అమ్మడం, ఇలాంటివన్నీ బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి లైఫ్ లాంగ్ కూడా లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుందన్నమాట. తల్లిదండ్రులు వీళ్ళని బాగా చూసుకుంటారు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఆడపిల్లల వల్ల, చెల్లెళ్ళ వల్ల వీళ్ళు చాలా వరకు సంతోషంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక పన్నెండో స్థానాధిపతి కుజుడు అవడం వలన కొంతవరకు సరౌండింగ్ పీపుల్ లేకపోతే కొలీగ్స్ ఇలా బయట వాళ్ళు ఎవరితో అయినా సరే కొంచెం కొంచెం గొడవలు, డిస్కషన్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎదుటి వాళ్ళు ఎప్పుడు అనుకూలంగా ఉంటాడో ఎప్పుడు అనుకూలంగా ఉండరో అనేది కొంతవరకు చెప్పలేని పరిస్థితి వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మన అనేవాళ్ళు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. పన్నెండు స్థానంలో కుజురావడం వలన ఏదో యుద్ధం అనేది మనసులో ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. నిద్ర పట్టిన మధ్యలో మెలకు రావడం, ఎంత ఎంతవరకు కూడా ఏదో లోగా ఫీల్ అవ్వడం, మనకి ఎవరూ లేరు, మనం ఎవరితో సాయం చేసినా హానెస్ట్గా ఎవరు ఉండలేదనే బాధ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంతకు ముందు చెప్పినట్టుగానే రాశ్యాధిపతికి అనుకూల గ్రహాలైన రవి, చంద్రుడు, కుజుడు, guruvu ఈ దశలన్నీ బాగా కలిసి వస్తాయి. కొంతవరకు శని మహాదశ, రాహు మహాదశ చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.